రాజాకు శిల్పను చూస్తే మండిపోతోంది. తనో పెద్ద జమీందారీ కుటుంబానికి వారసురాలైనట్టు ఆ కట్టు బొట్టు ఫోజు అమర్నాథ్ కూర్చున్న సోఫా వెనక నిలబడి గర్వంగా నవ్వుతోంది. రా రా నా స్వామి రా రా అంటూ పిలిచే ముగ్ధ మనోహర రూపం ఏమైంది? నీ పాలిటి శాపం కాబోతోంది అంతరాత్మ జవాబిచ్చింది. ఒరే, నా ప్రస్తావన వింటూనే ఎగిరి గంతేస్తావనుకున్నాన్రా అన్నాడు అమర్. వివాహం పట్ల ధనం పట్ల వ్యామోహం పెంచుకుంటే అలాగే ఎగిరి గంతేసేవాడిన్రా. పాపం సన్యాసం పట్ల కోరిక పెంచుకున్నారు కాబోలు. శిల్ప మాటలకు అమర్ పకపకా నవ్వాడు. నవ్వడం కాదండి, ప్రేమను అభిమానాన్ని పరీక్షించాలని జీవితాల్ని ఇరుకున పెడతాడీ మహానుభావుడు. నిజంగా మీరంటే అభిమానం ఉంటే, స్నేహం పట్ల విలువుంటే శ్రీలక్ష్మిని వివాహం చేసుకు తీరాలి శిల్ప దృఢంగా అంది. రాజా తలెత్తి శిల్పను తీక్షణంగా చూశాడు. ఆమె నిర్లక్ష్యంగా తలెగరేసింది. శిల్ప, వివాహ సమస్య ప్రేమాభిమానాలతో ముడిపెట్టకు అని అరవబోయాడు. తను చేసిందేమిటి? శిల్పను అమర్ను చేసుకోవడానికి ఎలా ఒప్పించాడు? శ్రీలక్ష్మి అమాయకురాలరా, she is innocent girl. అక్కయ్య గుణగణాలు ఒక్కటి లేవు అమర్ బ్రతిమాలే ధోరణిలో అన్నాడు. ఏ గుణమున్నా జీవిత భాగస్వామి సమర్థుడైతే మార్చుకోగలడులేండి శిల్ప గురి చూసి వాగ్బాణం వదిలింది. అమర్ తాగుతాడని అన్ననాడు రాజా చేసిన కామెంట్ అది. అమర్, నువ్వు తొందరపడుతున్నావురా. శ్రీలక్ష్మికి తగిన సంబంధం చూసే పూచి నాది సరా అన్నాడు. శిల్ప మాటలు హృదయాన్ని తొలిచివేస్తున్నా అది వినిపించుకోనట్టు నటించాడు. ఏం శ్రీలక్ష్మికేమైంది? శిల్ప దర్పంగా అడిగింది. ఓ డియర్, కాసేపు వాడిపై కారాలు మిరియాలు నూరడం ఆపుచేస్తావా? చిరునవ్వుతో అడిగాడు అమర్. ఎంత చికాగ్గా ఉన్న ముఖమైనా శిల్ప మాటలకు ప్రసన్నంగా మార్చేసుకుంటాడు అమర్. ఆమెనెంతగా ఆరాధిస్తాడు. రాజా, నువ్వు నన్ను పరాయివాడిగా చూసేవేమో గాని నిన్నెప్పుడు నేను నా ప్రాణంగా చూశాన్రా. అందుకే మరెవరు చేసుకున్నా మన చరిత్రలు తవ్వి అవమానిస్తారు. నువ్వైతే అర్థం చేసుకుంటావని నీ రాణిని వదులుకున్నానన్నావు. ఎవరినో ఒకరిని చేసుకోవాలిగా. రాజా అమర్ కంఠంలోని అర్ధింపుకు మృదుత్వానికి కరిగిపోయాడు. ఒకనాడు అదేవిధంగా శిల్పనడిగాడు. ఆమె గలగల్లాడింది. తనిప్పుడా ఊహనే భరించలేకపోతున్నాడు. స్త్రీ హృదయం సముద్రంతో పోల్చారు కవులు. అది అతిశయోక్తి కాదేమో. హాలాహలాన్ని అమృతంలా మింగేస్తారు. మాట్లాడవేం రాజా? అమర్, ప్రతి విషయాన్ని నీ దృష్టితో చూడకురా. అక్కయ్య విషయం కూడా ఆలోచించు. నీ అభిప్రాయం వింటే ఆశాభంగంతో అలమటించిపోయింది. ఆమె నన్ను అల్లుడిగా స్వీకరించడం కల్లోని మాట అన్నాడు వచ్చి అమర పక్కన కూర్చుంటూ. ఎదురుగా కూర్చుని శిల్పచూపులను ఎదుర్కోలేకపోయాడు. అక్కయ్య దృష్టిలో డబ్బుకున్న విలువ దేనికి లేదు. ఈ స్థిర చరాస్తులు సగం నీకు రాస్తే ఆమెకు అభ్యంతరం ఉండదు.
రాజాకు వాదించే అవకాశం లేకపోయింది. శిల్ప ఈసారి తనొచ్చి వాళ్ళకెదురుగా కూర్చుంది. అంతగా బ్రతిమాలవలసిన పనేముంది అమర్నాథ్ బాబు? అసలు ఆయనది నీ పట్ల ఎలాంటి స్నేహమో తేల్చుకోండి. శిల్ప, అవును, ఇలాంటి వారు కాళ్లకు వేస్తే మెడకు, మెడకు వేస్తే కాళ్లకు బంధాలు వేసి ఇతరులను ఇరుకును పెడతారు. వాళ్ల పాఠం వాళ్ళకి అప్పచెప్పాలి అంది తీక్ష్ణంగా. తన కళ్లల్లోని నీరు కనిపించరాదని ముఖం మరో దిక్కు తిప్పింది. శిల్ప, నీకింకా రాజాపై చిన్నచూపు పోలేదు. వాడికింతంత ప్రమాణాలు అక్కర్లేదు. వాడు అక్కయ్య విషయంలో సందేహిస్తున్నాడు. చిరునవ్వుతో లేచి వెళ్లి లాయర్ గారికి ఫోన్ చేశాడు. శిల్ప, రాజా ముఖాలు చూసుకుని తలలు దించేసుకున్నారు. ఆ, అర్జెంటుగా రావాలి. ఆ, అలాంటివి మనసులో పెట్టుకుంటే ఎలా? మా ఆస్తి వివరాలు, స్టాంప్ కాగితాలు అన్నీ పట్టండి అన్నాడు. అమర్, నాకు ఆలోచించడానికి కాస్త సమయం ఇవ్వరా? రాజా కంగారుగా లేచాడు. ఆలోచన అయిపోయింది, ఆచరణే. ఈ రాజా కూడా ధర్మరాజుగారి ఆస్తికి వారసుడు ఈనాటి నుండి. ఒరే రాజీ, అప్పుడే నాన్నగారి అభిమానం మరిచిపోయావట్రా? నాకంటే ఎక్కువ నిన్ను అభిమానించేవారు. నేను చేసిన పని చూసి ఆయన సంతోషిస్తారు పైలోకంలో. అక్కయ్యతో మాట్లాడతాను. అతను కిందకు వెళ్ళిపోయాడు. శిల్ప, రాజా మిగిలిపోయారు. ఇద్దరూ ప్రత్యర్థుల్లా ఒకరినొకరు భస్మం చేసుకునేలా చూసుకున్నారు. మరుక్షణమే ఆ చూపుల్లోని కఠినత్వం కరిగిపోయింది. ఇంకొక క్షణం అక్కడున్న శిల్పను గాఢంగా హృదయానికి హత్తుకుంటానేమో అనిపించింది రాజాకి. చరచర తను కిందకి దిగాడు. శిల్ప నెమ్మదిగా బయటకొచ్చి లైబ్రరీ గదిలోకొచ్చింది. కొందరి గొప్పవారిళ్లల్లో అలంకారప్రాయమైన గ్రంథాలుంటాయి. వాటిని చదివిన పాపాన పోరు. విశ్వనాథ సత్యనారాయణ అన్న చీటీ తగిలించిన బీరువా దగ్గరకు వెళ్లి పుస్తకం తీసింది. అప్రయత్నంగా ఏకవీర చేతికొచ్చింది. తను మీనాక్ష కాదు కాదు, పుస్తకం యథాస్థానంలో పెట్టింది. ఆనాడు వాళ్ళు అభిమానం, పరువు ప్రతిష్టలు అడ్డొచ్చి జీవితాలను బలిచేసుకున్నారు. తను అలా కానీయొద్దు. ఆలోచిస్తూ ఎంతసేపు అలా కూర్చుందో ఆమెకే తెలీదు. చీకట్లో కూర్చున్నావేం శిల్ప? ఆప్యాయంగా గంభీరంగా ఉందా గొంతు. గదంతా వెలుతురు వ్యాపించింది. స్విచ్ దగ్గరున్నాడు అమర్నాథ్. ఓ, లైబ్రరీ ప్రారంభోత్సవమా? అతను పకపకా నవ్వాడు. అర్థం కానట్టు చూసింది. నాన్నగారి అభిరుచికి చిహ్నం ఆ గ్రంథాలయం. అక్కయ్యకు తీరుకుండదు. లక్ష్మికి ఆసక్తి లేదు. నేను తెలుగు పుస్తకాలు చదవను అన్నాడు సిన్సియర్గా. ఈ దేశంలో ఉన్నవారే చదవము అంటారు. మీరు చదవకపోవడంలో ఆశ్చర్యం లేదు అంది పుస్తకం యథాస్థానంలో ఉంచుతూ. అతన్ని చూస్తే తన నిర్ణయం సడలిపోయింది. చాలా టైమైంది. కంగారుగా పోబోయింది. శిల్ప, ఒక్క నిమిషం ఆగు. ఇక నుండి మంచి చెడు ఏవైనా మనం కలిసే పంచుకోవాలి. ఆమె భుజంపై చేయి వేశాడు. అతనికి అభిముఖంగా తిరిగింది. నీవు కళ్ళతోనే ప్రశ్నిస్తావు. వండర్ఫుల్. అక్కయ్య మనసులో ఏముందో గాని శ్రీలక్ష్మిని రాజాకిద్దామంటే మీ ఇష్టం అంది. బావగారు చాలా సంతోషించారు. తన హృదయాన్ని అడకత్తెరలో నలిపినట్టుగా ఉంది.
ఈ ఊళ్ళో పెద్దలంతా వచ్చారు చూసావా? లేదే, ఆశ్చర్యంగా చూసింది. పుస్తకపట్నంలో సర్వం మరిచిపోయావన్నమాట. నన్ను మరిచిపోతే ఊరుకోనమ్మాయి. ఆ! అతని మాటలకు చిన్నగా నవ్వింది. ఏం చేస్తారు? చిలిపిగా అడిగింది. ఈ అమృత హృదయుడికి అంకితమయ్యే హృదయ వైశాల్యం కావాలి అనుకుంది మనసులో. ఆ, ఏం చేస్తాను? ఆ, ఒకేసారి ఒక సిగరెట్ పెట్టి కాల్చేస్తాను, ఒక బాటిల్ బ్రాందీ తాగేస్తాను. ఆ, పాపం ఎంతాస, చెవి మెలివేస్తాను జాగ్రత్త అంది అప్రయత్నంగా. అయితే ఈరోజే ప్రారంభిస్తాను. నువ్వు చెవి మెలివేసినా చెంప నులిమేసినా ఆనందంగా ఉంటుంది. అతని కళ్లల్లో కనిపించే ఆరాధనాభావం అనిర్వచనీయమైంది. ఆ అక్క ఈ తమ్ముడికి ఎంత వ్యత్యాసం! ఏంటి చాలా హుషారుగా ఉన్నారు అంది అతనికి దూరంగా జరుగుతూ. మన ఊరి పెద్దలంతా ఓ ప్రపోజల్ పెట్టారు శిల్ప. చీకటి చీకటి అని అరిచే కంటే చిరుదీపం పెట్టినవాడు ప్రయోజకుడు కాడా? జనతా పార్టీ తరపున లోక్సభకు టికెట్ తెప్పిస్తామంటున్నారు. నన్ను పోటీ చేయమంటున్నారు. కూర్చుని సిగరెట్ తీసి వెలిగించుకోబోయాడు. అది మృదువుగా అందుకొని పక్కన పెట్టింది. మీరేమన్నారు? చాలా బాగుంది ప్రపోజల్. రాజాని నిన్ను అడగందే ఏ పని చేయలేను నేను. నాకు పోటీగా మరెవరున్నా సహించలేను నేను. బ్యూటిఫుల్. ఆ అందమైన కళ్లల్లో ఎంత అసూయో అన్నాడు ముసుముసుగా నవ్వుతూ. మీరు మాట దాటేయొద్దు. మనం ఒకరినొకరం అర్థం చేసుకునే వరకైనా అతను దూరంగా ఉండాలి అంది ఖచ్చితంగా స్పష్టంగా. అక్క అసంతృప్తితో బాధపడరాదు శిల్ప. వాణ్ణి ఫారెన్ పంపిస్తున్నాను. ఈరోజు రాత్రికే అక్కడికి ఉత్తరం రాస్తాను అన్నాడు. ఎంత త్వరగా చేస్తే అంత మంచిది. ఆమె మాట పూర్తవుతుండగానే రాజేంద్రొచ్చాడు. ఏంట్రా ఏమైంది? కంగారుగా అడిగాడు. ఫూల్, నాకేమో అయితేనే గాని రావన్నమాట. జనతా పార్టీ నుండి మనకు టికెట్ వస్తుందోయ్, లోక్సభకు పోటీ చేస్తాను అన్నాడు గర్వంగా. రాజా కనుబొమ్మలు ముడిపడ్డాయి. పైజామా లాల్చీలో ఉన్న రాజాను చూడగానే తనకు పాఠం చెప్పే మాస్టారు గుర్తుకొచ్చాడు శిల్పకు. ఆ అల్లరి, ఆ ఆరాధన మరిచిపోతగినవా? ఒక క్షణం అక్కడున్న కూడదీసుకుని కూర్చుంటున్న మనసు చెదిరిపోయింది. చాలా ఆలస్యమైంది, వస్తాను అనంది శిల్ప. 5 నిమిషాలాగు, నేను దింపేస్తాను అన్నాడు. పర్వాలేదు, గంగును తీసుకుని వెళతాను అంటూనే దిగిపోయింది. మొండి నవ్వుకున్నాడు అమర్. అమర్, వాళ్ళు ఏదో అన్నారని నువ్వు ఎగిరి పడకురా. నీకు పొలిటికల్ లైఫ్ ఎంత ఆలు కూడా తెలివా రంగంలో అన్నాడు కుర్చీ లాక్కుని కూర్చుంటూ. అందరికీ పొలిటికల్ లైఫ్ అంటూ ఓటుంటుందేమిటి? కాస్త ఈ పరిస్థితులను అవగాహన చేసుకో. ఈ లోపల అసెంబ్లీ ఎన్నికలొస్తాయి. మొదట వాటికి ప్రయత్నించు. రాజా, ఈ ఒక్క విషయంలో మన్నించరా. నాకు డబ్బుంది, అవతల వాళ్లకు చాకచక్యం ఉంది.
ఆ చాకచక్యం వెనకాలన్న రాజకీయ చదరంగం నువ్వు ఊహించలేవు. నన్ను డిస్కరేజ్ చేయకు. అమర్, రాజకీయాల్లో రాణించాలంటే నీలాంటి ఆవేశపరుడికి, ఆరితి ఉన్నవాడికి అసాధ్యం. కొత్త విధానం అవలంబించాలి. దానికి నిదానం అవసరం. ముఖాన్ని ఉమ్మేసినా తుడుచుకుని పోవాలి. నాన్సెన్స్. ముసలమ్మ కబుర్లు చెబితే మూతిపళ్ళు రాల్తాయి. మనం రాజకీయ రంగంలో ప్రవేశించాక గానీ నీకు తెలీదు అన్నాడు సగర్వంగా. సరే, wish you all the best అన్నాడు. ఇంకా ఎక్కువ వాదిస్తే నువ్వెవడవు అన్న అనగలడు. పెద్దలు అమర్కి పదవినిష బాగా ఎక్కించారు. అమర్ అలాంటి కార్యక్రమాల్లో పాల్గొనాలనే తన ఆశయం. కానీ పద్ధతి అది కాదేమో అనిపించింది. నేను కొన్ని ఉత్తరాలు రాయాలి. నువ్వు బావగారు కలిసి వివాహాలు జరిగే పద్ధతి ప్రణాళికలు తయారు చేసుకోండి అన్నాడు. రాజాకెందుకో గుండె భారమైంది. ఒక్కొక్క మెట్టే దిగుతూ కిందకొచ్చాడు. రాజా! శ్రీలక్ష్మి నిల్చుంది. అతను ఆ క్షణంలో ఆమె తన వాగ్దాత అని మరిచిపోయాడు. ఏమ్మా, ఏం కావాలి? ఆ ప్రశ్నకు విహ్వలైంది. అవి ప్రియుడి నుండి ఆశించిన ప్రశ్న కాదు, తండ్రో అన్నో ఆత్మీయుడో అడిగినట్టుంది. ఏం లేదు. అసంతృప్తిగా లోపలకు వెళ్ళిపోయింది శ్రీలక్ష్మి. వైశాఖ మాసంలో పెళ్లిళ్ల సంబరం అంతా ఇంతా కాదు. పంచమినాడు సాయంత్రం అమర్నాథ్ శిల్పల వివాహం నిశ్చయమైంది. దశమినాడు ఉదయం రాజేంద్ర శ్రీలక్ష్మి వివాహానికి ముహూర్తం నిర్ణయం చేశారు. రెండు వివాహాలు ఒకేసారి లేడీస్ జనరల్ క్లబ్లో మరోచోట చేద్దామన్నాడు అమర్. గిరిజమ్మ అంగీకరించలేదు. నాకొక్కరితే అమ్మాయి, అచ్చటముచ్చటా తీరద్దు అని పట్టుపట్టింది. ఇద్దరికీ కాళ్లు కడిగి కన్యాదానం చేయడానికి సావిత్రమ్మ, భీమశంకరం గారులు తయారయ్యారు. అమర్ శ్రీలక్ష్మిల ఉత్సాహం అంతా ఇంతా కాదు. శిల్ప కూడా సర్దుకోవడానికి శత విధాలుగా ప్రయత్నం చేస్తోంది. రాజేంద్రే ఏం పట్టనట్టు తిరుగుతున్నాడు. ఒరే, ఆయమ్మ జద్దా వెళ్ళిందంట, లేకపోతే మన వివాహానికి వచ్చేదే. ఆయమ్మ తరపునొచ్చిన ఉత్తరం అందించాడు. నిర్లిప్తంగా దాన్ని పక్కకు నెట్టాడు. శిల్ప తల్లి చెప్పిన తతంగమంతా యాంత్రికంగా పాటిస్తోంది. నాకు మనోబలం కావాలి కావాలి అనుకుంది పదే పదే. శుక్రవారం ముహూర్తం అంటే గురువారమే పెళ్లికూతుర్ని చేసింది గిరిజమ్మ. జరీబూటాలున్న వంగపండు రంగు చీరలో అందంగా మెరిసిపోతోంది శిల్ప. చంద్రహారం, వడ్డాణం, అరవంకీలు పెట్టుకుంది. ముక్కెర, పాపిట పిందెలు, పైకి ఎర్రరాళ్ల నక్లెసు పెట్టింది గిరిజమ్మ. పందిరి వేస్తున్నావు గిరిజమ్మ, పెళ్ళెక్కడేమిటి? కాక మరోచోట ఎలా జరుగుతుంది? వాళ్ళు ఎంత ధనవంతులైనా కన్యాదానం మా ఇంట్లో జరగడం ఆచారం అంది దర్పంగా. అవును, ఆడపిల్ల లక్ష్మి కదూ అన్నారెవరో. అందరూ విందు భోజనాలు ఆరగించారు. బట్టలు మార్చుకుందామంటే ఫోటోగ్రాఫర్ వచ్చాడని స్నేహితురాళ్ల గొడవ ఎక్కువైంది. ఫోటోకి నిల్చుని నిల్చుని వచ్చింది. ముఖానికి పట్టిన చిరుచెమట తుడుచుకుంది.
శిల్పమ్మ, గంగు నిలబడ్డాడు. ఏంటి? అతని దగ్గరగా వెళ్ళింది. అతను అందమైన నీలి కాగితం ఇచ్చాడు. శిల్ప అందుకునే లోపలే అరుణ్ అందుకుంది. అపరంజి బొమ్మ, మీ అమ్మగారి నియమాలు ఇంత కఠినమైనవని తెలిస్తే ఇంట్లో టెలిఫోన్ పెట్టించేవాణ్ణి. రేపటి వరకు మాట్లాడకుండా I can't leave. సాయంత్రం 6ంటికి కారులో ఒక రౌండ్ కొడతాను, నువ్వు తోటలో ఉండాలి. ఆ తర్వాత చదవకుండా మూతి ముడిచి చూపింది అరుణ. అందరూ గొల్లు నవ్వారు. సాయంత్రం మనమంతా తోటలోనే ఉందాం. పాపం దాని ముఖం చూడండే, మరో అమ్మాయి అంది. ఊరుకోండి, వాళ్లను కసిరి ఉత్తరం లాక్కుంది. ఆఖరు వాక్యం చదివి ఆమె ముఖం ఎర్రబారింది. ఈ అమృత హృదయాన్ని ప్రేమించే శక్తి కావాలి, శక్తి కావాలి అని హృదయం ఘోషపెట్టింది. రాజేంద్రను తలచుకోవడం లేదు. 4 గంటలకు టీ తాగి స్నేహబృందం పరిహాసాలాడుతూ వెళ్ళిపోయారు. తెల్ల వెంకటగిరి జరీచీర కట్టుకుని ముస్తాబైంది. పక్కింటి వారొచ్చి కూర్చోబెట్టి తాము తెచ్చిన కానుకలిచ్చారు. డ్యాన్స్ మాస్టర్ వచ్చి ఆశీర్వదించి సన్నని వెండి మువ్వలు బహుకరించాడు. నెమ్మదిగా వచ్చి బయట బోగన్విల్లా పందిరి కింద నిలబడింది. బంగారు, పెళ్లికూతురువై అలా నిలబడొద్దమ్మా, గిరిజమ్మ హెచ్చరించింది. తెలుసులే అమ్మా అంది నవ్వుతూ. చిరపరిచితమైన కారు హారన్ కొరకు వీధి చివరి వరకు దృష్టి సారించి చూసింది. తన గడియారం చూసుకుని అనుమానం తీరక తల్లిని టైం అడిగింది. 5 నిమిషాలు తక్కువ 7 అంది. అమర్ చాలా పంక్చువల్లే అనుకుంది. చిన్నమ్మా వగరుస్తూ వచ్చాడు శేషావతారం. అమర్బాబును 4 రోడ్ల కూడల్లో కారాపి కత్తితో పొడిచేశారమ్మా. ఆ! శిల్ప తల తిరిగిపోయింది. బోగన్విల్లా మొదలు ఆసరాగా చేసుకుని నిలబడిపోయింది. ఏంటి, ఏమైంది? గిరిజమ్మ హడావిడిగా వచ్చింది. అమర్బాబును రాష్ట్రపతి నిలయం అవతల 4 రోడ్ల కూడల్లో పొడిచారమ్మా అన్నాడు శేషావతారం. ఆ, ఎలా ఉన్నాడు? కంగారుగా అడిగింది. ఏమో, పోలీసులు జనం చుట్టూ మూగారు అన్నాడు. అయ్యో, శుభమాని పెళ్లి జరుగుతుంటే ఇదేం కర్మా? శేషావతారం, ఒక టాక్సీ తీసుకురా. శిల్ప వణికే కంఠం అరిచింది. అతను ఆటోరిక్షా తెచ్చాడు. అతనితో పాటు తల్లి కూతురు ఎక్కారు. శిల్పకు బట్టలు మార్చాలన్న ధ్యాస కూడా లేదు. అసలు ఆ స్థలం చూస్తే ఎలా పొడిచారో అన్నది అనూహ్యం. ప్రణాళికతో పొడిచారమ్మా. అతని కారు కడ్డంగా సైకిల్ వేశారు. అతను యాక్సిడెంట్ అనుకుని దిగుంటాడు. 4 వైపుల నుండి మీదపడి పొడిచారట. అయ్యో, వినలేనట్టు తల విదిలించింది. అపరంజి బొమ్మ. మాట్లాడకుండా I can't leave. Amar, నువ్వు క్షేమంగా ఉండాలి అనుకుంది పదే పదే. వాళ్లు వెళ్లేసరికే అమర్నాథ్ను ఆసుపత్రికి తీసుకువెళ్లారట. ఎలా ఉంది? అపాయం లేదు కదా? ఆదుర్దాగా అడిగిన శిల్ప ప్రశ్నలకు ఒక్కరూ జవాబివ్వలేదు. ఇదిగో ఈవిడేనట పెళ్లికూతురు. విడిజోడి ఉండాలంట. ఇద్దరూ అందమైన వారు ఉండరాదట.
పెళ్ళికొడుకయ్యి కారులో ఒంటరిగా ఎందుకు బయలుదేరినట్టు? వాళ్లే ఫోన్ చేశారేమో. ఎవరో పెద్దోళ్లే చేయించారట. చేయించే ఉంటారు. పెద్దోళ్ల చేయలేందే నాలుగు రోడ్ల కూడల్లో సాయంత్రం పొడవడం మాటలా? జనతా పార్టీలో చేరాడట కదా, ధర్మరాజులాంటి గుణం. ఇలాంటి కబుర్లేగాని అసలు విషయం ఎవరూ చెప్పరు. అదే ఆటోలో ఆసుపత్రి చేరుకున్నారు. అక్కడ హరిశ్చంద్ర ఉండి అందరినీ అదిలిస్తున్నాడు. సావిత్రమ్మ, శ్రీలక్ష్మి ఏడుస్తూ ఓ పక్కన నిల్చున్నారు. అమర్నాథ్ బాబుకి ఎలా ఉంది? శిల్ప ఆటోరిక్షాలో నుండి దూకినట్టే దిగింది. సబ్ ఇన్స్పెక్టర్ను మరోసారి అడిగింది. ఒళ్ళంతా పొడిచారమ్మా, ఇంకా ఏం చెప్పలేం, ఎమర్జెన్సీ రూంలో ఉన్నాడు. ఆయన చేతికర్ర ఊపుతూ అన్నాడు. అమర్లో ఒక భాగంగా ఉండే రాజా ఏమైనట్టు? శిల్ప చుట్టూ చూసింది. అతని జాడే లేదు. భీమశంకరం గారు, రాజా ఏడి? శిల్ప వెళ్ళి అడిగింది. దూరంగా నిలబడ్డ భీమశంకరం గారిని చూసి. ఇద్దరూ కలిసే బయలుదేరారు. మా ఆడవారు చెబుతూనే ఉన్నారు పెళ్ళికొడుకయ్యి బయటికి వెళ్లొద్దురా అని. ఆయన ధోవతీ కొసతో కళ్ళు తుడుచుకున్నాడు. హరిశ్చంద్ర మరికొందరు తెలిసిన వారు మాట్లాడుకుంటున్నారు. శిల్పకేం చేయాలో తోచలేదు. ఇన్స్పెక్టర్ గారు, ఒక్కసారి వారిని చూస్తాను, ప్రాధేయపడింది శిల్ప. చూడు miss, I can understand your tension, కానీ పర్మిషన్ లేదు అన్నాడాయన. ఆయన జాలిగా చూశాడు. పెళ్లికూతురి అలంకరణలో ఉన్న ఆమె వంక దీక్షగా చూశాడు. అతను సర్వీసులో చేరాక ఎన్నో రకాల కేసులు చూశాడు. కానీ పెళ్లి ముందు రోజు ఇలా పడవడం, పెళ్లికూతురు అక్కడికి రావడం ఇదే మొదటిసారి. ఎవరో డాక్టర్ అటుగా వచ్చాడు. డాక్టర్, శిల్ప అంది. కానీ ఎలా ఉందని అడగలేకపోయింది. అతను ఆర్తిగా చూశాడు. రిలాక్స్, ప్రయత్నిస్తున్నారు అన్నాడు. ఓయమ్మో, ఇంత అన్యాయమా? దేశం పాడుగాను. నడురోడ్డు మీద నలుగురు తిరిగే చోట నాలుగు రోడ్ల కూడల్లో కత్తిపోట్లా? పోలీసులు నాశనమైపోరా? చట్టం చట్టుబండ్లైపోదా? గిరిజమ్మ శాపనార్థాలు పెడుతూ తిడుతోంది. అందరూ బాగానే ఉన్నారు, మాకే సెంచుట్టుకుంది, సావిత్రమ్మ శిల్పను చూస్తూ అంటోంది. మరోసారైతే శిల్ప పట్టించుకునేది. ఈసారి నిర్లిప్తంగా చూసింది. ఇంతలో పొరుగుల మీదొచ్చినట్టు జనాన్ని తప్పించుకుని రాజా వచ్చాడక్కడికి. ఏమైంది, ఏమైంది, అమరేడి? అతను అమర్ను పొడిచినట్టు విన్నా ఇంకా నమ్మకం కలగనట్టు అడిగాడు. నీ మనుషులు పూర్తిగా చంపారో లేదో అని చూసిపోదామని వచ్చావా మిస్టర్ రాజేంద్ర? అక్కడ నిలబడి ఆదుర్దాగా డాక్టర్లతో మాట్లాడుతున్న హరిశ్చంద్ర వెటకారం చేశాడు. ఏమన్నావు? దెబ్బతిన్న బెబ్బులిలా లేచాడు రాజా. మర్యాదగా మాట్లాడు, వేదవేషాలేస్తే ఒంటరిగా లేను, చుట్టూ నీ మొగుళ్ళలా పోలీసులున్నారు, జాగ్రత్త, హరిశ్చంద్ర దర్పంగా అరిచాడు. అమర్ను నిజంగా పొడిచారా? నూతిలో నుండి వస్తున్నట్టుందా మాట. అబద్ధంగా పొడుస్తారా? ఇద్దరూ కలిసి బయలుదేరారు, తమరెక్కడికి మాయమయ్యారో సెలవిస్తారా? హరిశ్చంద్ర మాటలు లెక్క చేయనట్టు అటు ఇటు చూశాడు. తను నమ్మే వ్యక్తి భీమశంకరం గారొక్కరే. భీమశంకరం గారు, అమర్కేమైంది? రెండంగల్లో అతన్ని చేరాడు.
అమర్ ఒట్టి గోవులాంటి మనిషి, వాడి మీద కక్ష ఎవరికో దారుణంగా పొడిచారయ్యా. అసలు కాలమే మారిపోయింది. పులి మేకలు ఒక ఒడ్డున నీళ్లు తాగుతాయని చెప్తారు జనం. ఆయన మాటల్ని మధ్యలోనే తుంచేసింది సావిత్రమ్మ. ఆ హంతకుడితో మాటలెందుకు? ఒరే నా రూపరాక్షసుడా, మా మీద ఎందుకురా ఇంత కక్ష? దిక్కులేని వారిని నిన్ను మీ అమ్మను చేరదీసినందుక, సంరక్షించినందుక, చదువు చెప్పించినందుక? ఆవిడ తల బాదుకుంది. నేను అమర్ను చంపిస్తానా? రాజా అడిగాడు. అప్పుడే అక్కడికొచ్చిన పోలీసు బృందం రాజాను చుట్టుముట్టారు. వారి వెనుక హరిశ్చంద్ర కూడా ఉన్నాడు. మిస్టర్ రాజేంద్ర, ఇద్దరూ కలిసి బయలుదేరారు కదా, దారిలో ఎందుకు దిగారు మీరు? రాజాకి తల దిమ్ముగా ఉంది. జవాబు రావడం లేదు. కానీ మౌనంగా ఉండనిస్తారా? ప్లీజ్, అమర్ ఎలా ఉన్నాడో చెబితే. గొంతు జీరబోయింది. దాన్ని బట్టి అబద్ధం చెప్పాలో నిజం చెప్పాలో నిర్ణయించుకుంటారా? వెటకారంగా అడిగాడు హరిశ్చంద్ర. డీఎస్పీ చికాగ్గా చూశాడు అతని వంక. ఇన్స్పెక్టర్ ముందుకొచ్చాడు. మిస్టర్ రాజేంద్ర, ఇంకా ఏం చెప్పలేమంటున్నారు డాక్టర్లు. మీరిద్దరూ కలిసి బయలుదేరారని బంధువులు ఇంట్లో వాళ్ళు అంటున్నారు. అమర్ చావకూడదు ఇన్స్పెక్టర్ గారు. ఆ తర్వాత రాజా జవాబు చెప్పలేకపోయాడు. అమర్ దరహాస చంద్రికలు చిందించే ముఖమే కనిపించసాగింది. ఒరే, ఈ దోవతి సరిగ్గా కట్రా, శిల్పం మన వేషం చూసి ఆశ్చర్యపోవాలి. వేషం చూసేనా నిన్ను చూడొద్దా అన్నాడు తను. రాజా, నేను జీపులోనే కూర్చోవాలా? దిగి పలకరిస్తే తప్పేమిట్రా అన్నాడు. పలకరించు అన్నాడు నవ్వుతూ. ఒరే, నవ్వులాటగా ఉందా? తంతాను వెదవా. శిల్పను చూశాక మనం హైదరాబాద్ వెళుతున్నాం, అక్కడ నీకో బహుమతిస్తాను అన్నాడు ఇంటిమేట్ స్ప్రే చేసుకుంటూ. ఏంటబ్బా అంత విలువైన బహుమతి? చూద్దుగాని పద. ఇద్దరూ లేచి బయటకొస్తుంటే సావిత్రమ్మ వారించింది. అతను లెక్క చేయలేదు. బయటకొచ్చి జీపులో కూర్చున్నాక గంగు పరిగెత్తుకొచ్చాడు. అయ్యగారు, ఫోనొచ్చింది మీకు. వెళ్ళి చూడరా అన్నాడు విసుగ్గా. తను మాట్లాడొచ్చాడు. లాయర్ గారు అర్జెంటుగా మాట్లాడాలి రమ్మన్నారు. అదే మాట అమర్తో చెప్పాడు తను. ఈ ఇంటరప్షన్స్ చూస్తే ఒళ్ళు మండుతుంది. లాయర్ గో టు హెల్, మధ్యాహ్నం వచ్చినప్పుడు చెప్పలేదేం అన్నాడు విసుగ్గా. మళ్ళీ ఏదైనా గుర్తుకొచ్చిందేమో అన్నాడు. అయితే క్రాస్ రోడ్డుకు ముందు దిగిపో, అతనిల్లు దగ్గరవుతుంది. ఇద్దరూ బయలుదేరారు. Mister Rajendra, don't act. కర్కశమైన గొంతు విని ఇటు తిరిగాడు. నేను యాక్ట్ చేస్తున్నానా? నువ్వు అమర్నాథ్ గారితో బయలుదేరావు, ఎక్కడికి వెళ్ళావు? లాయర్ గారి ఫోన్ వచ్చింది. నేను దారిలో దిగి లాయర్ గారింటికి వెళ్ళాను. అతను శిల్పను చూసొస్తానని చెప్పాడు అన్నాడు రాజేంద్ర. అబద్ధం. రాజేంద్ర ప్రణాళిక ప్రకారం వాణ్ణి బయటకు తీసుకువెళ్లి చంపించాడు. సావిత్రమ్మ బౌరుమంది. సావిత్రమ్మ! రాజా పళ్ళు బిగబట్టాడు. మిస్టర్ రాజేంద్ర, అరిస్తే అభాండాలు తొలగిపోవు. అమర్నాథ్ గారి దగ్గరున్న బ్యాగులో ఆస్తి విభజించిన కాగితాలున్నాయి. మూడో వంతు మీకు, మిగిలిన దాంట్లో సగం మీ శిల్పకు, ఒక వంతే తనకుంది. ఆ విషయం తెలుసా?
నోనో, నాకేం తెలీదు. మధ్యాహ్నం లాయర్ గారు రావడం చూశాను. అంతే ఇన్స్పెక్టర్, అంతే. సాయంత్రం ఫోన్ చేసిన లాయర్ ఇంట్లో లేరు. అదంతా నీ కట్టు కదా, హరిశ్చంద్ర అరిచాడు. ఒరే రాజా, మొదట్నుండి నీది కుళ్ళిబుద్ధిరా. శిల్ప శిల్ప అంటూ తిరిగి నంగనాచిలా మాయమాటలు చెప్పి అమర్బాబుతో వివాహానికి అంగీకారం చేశావు. దుఃఖం ఆగడం లేదు గిరిజమ్మకు. సినిమా తార కాకపోయినా పెద్దింటి కోళ్ళవుతుంది కూతురని మురిసిపోయింది. పగటి కలలా మిగిలిపోయింది. రాజా తీక్షణంగా చూసి తల వంచేశాడు. దేవుణ్ణి కూడా అలా తలవడేమో, అంతకన్నా ఎక్కువగా తలిచాడు ఈ అయ్య పేరు. పనివారు గొడ్ల నీరు కుక్కుకుంటున్నారు. పోలీసులు ఏవో ప్రశ్నిస్తున్నారు. రాజా చెబుతున్నాడు. అతని మనసు ఎక్కడో ఉంది. రాజాను చూడగానే మొద్దుబారిన శిల్పహృదయం స్పందించసాగింది. అవును, రాజా పెద్దెత్తు వేశాడు. అమాయకంగా ప్రేమించే అమర్ గుర్తించలేదు. ప్రాణం కన్నా మిన్నగా ప్రేమించిన తనను వదులుకున్నాడంటే స్నేహానికి నిర్వచనం అనుకుంది. అమర్ అభ్యర్థన మేరకు శ్రీలక్ష్మిని చేసుకుంటున్నాడంటే త్యాగానికి మారుపేరు అనుకుంది. అతనింత ప్రణాళికతో ప్రాణాలు తీస్తాడనుకోలేదు. అతని అంతరంగం కలుషితమైందనుకోలేదు. శిల్ప నర నరాలు కోపంతో ఉత్తేజం పొందాయి. అసహ్యంతో అలమటించిపోయాయి. నయవంచకుడు అనుకుంది పదే పదే. డబ్బు కోసం ఏమైనా చేస్తారు శిల్ప అనేవాడు రాజా. డబ్బు కోసం స్నేహం చేశాడు. డబ్బు కోసం ప్రేమ నటించాడు. డబ్బు కోసం పెళ్లికి సిద్ధపడ్డాడు. డబ్బు కోసం హత్యకు పూనుకున్నాడు. ఇంత నీచుడుకా తన హృదయం ఇచ్చింది. ఇంత అల్పుడి కోసమా అహోరాత్రాలు అలమటించింది. అమరి ఎంతటి ఉదాత్తుడు! సగం ఆస్తి స్నేహితుడికి రాసిన ఉదాత్త పురుషుడు. వివాహం అయినా ఆగినా అతని జీవితంలో తనకా మాత్రం స్థానం ఉందనుకుంటే తన జీవితం ధన్యమైనట్టే. అమర్! రాజా ఎందుకో బాధగా అరిచాడు. పోలీసులు ఏం ప్రశ్నించారో తెలీదు. చాలించు నటన! ఆడపులిలా మెరుపుదాడి జరిపి అతని కాలరు పట్టుకుంది శిల్ప. చెప్పు చెప్పు, ఎందుకు చేయించావి ఘాతుకం? ఆమె అరుపులకు అందరూ అదిరిపడ్డారు. ఆవేశంతో ఊగిపోతున్న కూతుర్ని గిరిజమ్మ పట్టుకుని విడిపించాలని ప్రయత్నం చేసింది. ప్లీజ్, ఇక్కడ గొడవద్దు, ఎస్ఐ హెచ్చరించాడు. అవేవి శిల్ప చెవులకు సోకలేదు. భగభగా మండే అగ్నిగుండంలా ఉందామె హృదయం. నమ్మించి ద్రోహం చేస్తావా నీచుడా? ఇన్స్పెక్టర్ గారు, వెయ్యండి అతని చేతులకు బేడీలు, ఉరికమ్మ ఎక్కించండి. ఇంత ఘోరం చూసారా? తెల్లవారితే మా వివాహం. ఉప్పెనలా ముంచుకొచ్చింది దుఃఖం. పెళ్లికూతురు వేషంలో నిన్ను చూడాలి. ఓ మృదు గంభీర కంఠం వినిపించింది. అమర్, అమర్బాబు, వస్తున్నాను. రాజాను వదిలి లోపలకు పోయింది. గిరిజమ్మ ఎస్ఐ ఆపారు. ప్లీజ్ ఎస్ఐ గారు, ఆయన నన్ను ఈ వేషంలో చూడాలనుకున్నారు. నన్ను చూడందే బ్రతకలేనన్నారు. ఆమెను చూస్తే కఠినాత్ములు కూడా కరిగిపోతున్నారు. చూడమ్మా శిల్ప, మన చేతిలో ఏం లేదు, ఆ భగవంతుని ప్రార్థించు అన్నాడు హరిశ్చంద్ర.
శిల్ప అయోమయంగా చూసింది. మెరుపులా వెళ్లి రాజా గొంతు రెండు చేతుల్లో బిగించింది. ఈ కళ్ళులేని న్యాయం అన్యాయానికే చేయూతనిస్తుంది. చంపినట్టు మరొకరు చూస్తేనే గాని నిరూపణ కాదు. వెర్రివాళ్లు మేం చంపుతాంరా అని పిలుస్తారా ఎవరైనా? నేను నీ అంతు చూస్తాను రాజా. ఆమె ముంగాళ్లపై నిలబడి అతని గొంతు నులమసాగింది. రాజా ప్రతిఘటించలేదు. రాయిలా నిలబడిపోయాడు. హరిశ్చంద్ర, గిరిజమ్మ విడదీశారు. ఒక్కసారి తల విదిలించి పైకి చూశాడు. సీజర్ను అందరితో పాటు బ్రూటస్ కూడా పొడిచినప్పుడు you two Brutus అని సీజర్ ఆవేదనగా చూశాడట. అలా ఉన్నాయి అతని చూపులు. ఒక్క క్షణం చూసి తలదించుకున్నాడు. అమర్బాబు! శిల్ప కింద కూలబడి మోకాళ్లలో ముఖం దాచుకుంది. అమర్, అమర్, నువ్వు లేని ఈ ప్రపంచం నాకొద్దురా. నీకేమైనా అయితే నీతో పాటు నేను వస్తాను, ఉరికంబం ఎక్కొస్తాను అనుకుంటున్నాడు రాజా. ఓ డాక్టర్ మూతికున్న గుడ్డ తొలగించుకుంటూ రాబోయాడు. ఆతృతగా అందరూ అతన్ని చుట్టుముట్టారు. రాజా మాత్రం ఒళ్లంతా చెవులు అన్నట్టు నిలబడిపోయాడు. శిల్ప వెళ్ళి అతని చేతులు పట్టుకుంది. Doctor, doctor! We are trying జాలిగా చూశాడు. చెదిరిన అలంకరణతో మతి పోగొడుతోంది శిల్ప అందం. Thank you doctor అంది ఏమనలేక. ఆమెకు తెలుసు డాక్టర్లు ఆఖరి క్షణంలో కూడా ఆశలు పోస్తారు. సావిత్రమ్మే రాతపూర్వకంగా రాజేంద్రపై నింద మోపింది. హరిశ్చంద్ర పనివారు బలపరిచారు. రాజా ఒక్కమాట ఎదురు చెప్పలేదు. వాళ్లతో వెళ్ళిపోయాడు. అమర్, అమర్, హైదరాబాద్ వెళ్ళాక ఇస్తానన్న బహుమతి ఆస్తి అనుకోలేదురా అని అతని హృదయం ఆక్రోశించింది. అతను డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రాధేయపూర్వకంగా అడిగాడు. దయచేసి వాడి పరిస్థితి ఎప్పటికప్పుడు తెలుపండి ప్లీజ్, రాజా అడిగాడు. డాక్టర్, నో నో, ఇతను కసాయివాడు. అనురాగానికి అర్థం తెలీదు, ఆప్యాయతకు నిర్వచనం తెలీదు. స్వార్థం, పచ్చి స్వార్థం. అమర్బాబు హృదయం అమృతమయం అంటూ ఉన్మాదిలా అరిచింది శిల్ప. రాజా వెళ్ళిపోతూ తలెత్తి చూశాడు. ఆ చూపులో నువ్వు నన్ను అర్థం చేసుకుంది ఇంతేనా అన్న భావం ఉంది. అది అర్థం చేసుకునే స్థితిలో లేదు శిల్ప. రాజా వెళ్ళిపోయాడు. తెల్లవారింది. శిల్ప హృదయాన్ని ఆవరించిన చీకటి పొరలు విచ్చుకోలేదు. అలాగే నిశ్చలంగా కూర్చుంది. లాయరొచ్చి రాజాకు జామీనిచ్చాడు. శవంలా కలలో నుండి నడిచినట్టు నడిచి బయటకొచ్చాడు రాజా. అతనికి చావు బ్రతుకు రెండూ సమానంగా ఉన్నాయిప్పుడు. తను నష్టజాతకుడు. తండ్రి లేకపోయినా ఏ తండ్రి తన కొడుకును ప్రేమించినంతగా గాఢంగా ప్రేమించిన తండ్రిని పోగొట్టుకున్నాడు. తన సంతానాన్ని అనురాగంతో అలరిస్తాయి మేధస్సు లేని పశుపక్షాదులు కూడా. పక్షులు కిచకిచమంటూ ఆహారం తెచ్చి పెడతాయి. ఆవులు అంబా అంటూ దూడలకు తన ఉనికిని తెలుపుతాయి. అలాంటిది తన తల్లి అమృతవల్లిగా మారకపోయినా కనీసం కొడుకునన్న అభిమానం లేక ఎవరితోనూ వెళ్ళిపోయింది. తనకు మిగిలింది తనను ప్రేమించేది, అభిమానించేది ఒకే ఒక వ్యక్తి, అమృత హృదయుడు అమర్.
అతనికి ఏమన్నా అయితే తన జీవితం ఎందుకు? అతను బయటకొచ్చాడు. లాయర్ గారు, ఆసుపత్రికి వెళదాం అన్నాడు. లాయర్ ఏదో చెప్పబోయి ఆగిపోయాడు. రేగిన జుట్టు, మాసిన గెడ్డం, పీకుపోయిన మొహంతో ఉన్న రాజాను చూసి చలించిపోయాడు. పద అన్నాడు కారులో కూర్చుని. మీ గుమస్తా ఆఫీసు బాయ్ని అడిగారా? వారెవరూ ఫోన్ చేయలేదా లాయర్ గారు? రాజా స్థిమితంగా కూర్చుని అడిగాడు. అతని బుర్ర పనిచేస్తోంది. లేదు రాజా, అమర్నాథ్ బాబు వెళ్ళగానే ఇంటికి తాళం వేసి మేం రుక్మిణీదేవి ఎస్టేటుకు వెళ్ళాం అన్నాడు. ఆంటీని అడిగారా? ఆంటీ వాళ్లు 3 రోజుల క్రితం శ్రీశైలం వెళ్లారు అన్నాడాయన. మా ఇద్దరి విషయం బాగా తెలుసుకునే ముందంజ వేశారు లాయర్ గారు. హరిశ్చంద్ర హస్తం ఉందని నా అనుమానం. అనుమానం నాకు ఉంది. ఉద్యోగంలో నుండి తీసివేసినంత మాత్రాన ప్రాణం తీసే అవకాశం ఉందా? అమర్ చేసిన అవమానం చాలదా లాయర్ గారు? నాకు తెలుసు రాజా, అవసరం అవకాశం నీకే కనిపిస్తోంది అన్నాడు. చట్టం న్యాయం వింటోంది, చూడదు. చూసి సాక్ష్యం చెప్పేవాడు మాత్రం చూసి చెప్పాలట. చిత్రమైంది చట్టం. హత్య చేసేవాడు, దొంగతనం చేసేవాడు చాటుమాటుగానే చేస్తారుగాని నువ్వురా చూడు అంటూ పిలుస్తారా? ఉలిక్కిపడ్డాడు రాజా. అమర్ను హత్య చేయాలనుకున్నవారు ఆరితేరినవారు. 4 రోడ్ల కూడల్లో సాయంత్రం చేస్తారా? గుండెలు తీసిన బంట్లు.